Punganur నియోజకవర్గం సోమల, చౌడేపల్లి మండలాల్లో సంచరిస్తున్న పద్నాలుగు ఏనుగుల గుంపు స్థానిక పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. సోమల మండలంలోని పేటూరు పంచాయతీ రెడ్డివారిపల్లి గ్రామ సమీపంలో ఏనుగుల గుంపు టమోటా, మామిడి తోటల్లో సైర వివాహం చేశాయి. పగలే రాంపల్లి బిట్ పరిసరాల్లో ఏనుగులు సంచరించడంతో రైతులు భయాందోళన చెందుతున్నారు. రాంపల్లి, కొత్తూరు, పట్రపల్లి, ఎగువ కొత్తూరు రైతులు, అటవీ అధికారులు టపాసాలను పేల్చి రెడ్డివారిపల్లి వైపు మళ్లించారు. ఈ క్రమంలో బుధవారం రాత్రి రెడ్డివారిపల్లి సమీపంలోని ఎలకలోని కుంట వద్ద రైతులు అనిల్, ఆనందరెడ్డికి చెందిన టమోటా, మామిడి తోటల్లో తిరిగాడిన ఏనుగుల గుంపు పంటలను తొక్కివేశాయి. ఏనుగుల ఘీంకారాలతో పొలాల వద్ద ఉన్న రైతులు భయంతో గ్రామాలకు చేరుకున్నారు. చిన్న ఉప్పరపల్లి, ఆవులపల్లి పంచాయతీ అటవీ సమీప టమాటా తోటల్లో కోతలు కోయడానికి రైతులు వెనకాడుతున్నారు. ఏ సమయంలో ఏనుగులు వస్తాయో తెలియక రైతులు భయాందోళన చెందుతున్నారు. కొందరు రైతులు జట్లుగా ఏర్పడి పొలాల వద్ద టపాసాలు పేల్చుకుంటూ డప్పులు శబ్దం చేస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నట్లు వారు వాపోతున్నారు. అలాగే చౌడేపల్లి మండలంలో అయితే పంట పొలాలను ఏనుగుల గుంపు ధ్వంసం చేస్తుంది. బుధవారం రాత్రి పద్నాలుగు ఏనుగుల గుంపు మండలంలోని చుక్కవారిపల్లి, పందిళ్లపల్లి, తుప్పిరెడ్డిపల్లెల్లోని రైతుల పంటల్లో తమ దాడుల వేటను కొనసాగించినట్లు వారు వాపోతున్నారు. రైతు శ్రీనివాసులు రెడ్డి టమోటా పంటను కూడా ధ్వంసం చేసినట్లు ఆయన ఆందోళన చెందుతున్నాడు. అలాగే ఎం శ్రీనివాసులు రెడ్డి, గంగిరెడ్డి మామిడి తోటల్లో చెట్ల కొమ్మను విరిచేశాయి. కాయలు నేలరాల్చి తినంతా తినేసి మిగతా తొక్కి ధ్వంసం చేసినట్లు వారు వాపోతున్నారు. గణపతి వరి పొలాన్ని కూడా తొక్కేశాయి. F R O Sriramulu, F S O Balasubrahmanyam, F B O కిరణ్లు ఏనుగులు తరిమేందుకు తమ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. దీంతో అవి ఇప్పుడు ఉప్పరపల్లిలోని పెద్దవంక వైపు అడవిలోకి వెళ్ళినట్లు వారు పేర్కొన్నారు. రైతులు జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా వారు సూచించారు.